చికెన్ లవర్స్ ఉంటే ఈసారి చికెన్ గీ రోస్ట్ని ట్రై చేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరుతుంది కదా, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ ఇది, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులోకి పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని అంతా మంచిగా కలుపుకొని అరగంట సేపు నాననివ్వాలి. అరగంట తర్వాత ఒక కడాయిలోకి మసాలా కోసము ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, స్పైసెస్, కొద్దిగా మిరియాలు కూడా వేసుకొని 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి నెయ్యి, కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా, కారము, కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మరో 5-6 నిమిషాలు ఫ్రై చేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకున్నారంటే వేడి వేడిగా chicken ghee roast రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది.